తెలంగాణలో 9 మంది IAS అధికారులను, ఒక IFS అధికారిని ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కమిషనర్గా బదిలీ చేశారు. ఆ స్థానంలో ఎస్సీ గురుకుల విద్యాలయాల కార్యదర్శి నవీన్ నికోలస్ను నియమించింది. బీసీ సంక్షేమ శాఖ కమిషనర్గా బి బాల మాయాదేవిని నియమించారు. సమాచార శాఖ ప్రత్యేక కమిషనర్గా ఎం హనుమంతరావును, ఉద్యానవన డైరెక్టర్గా కె అశోక్ రెడ్డిని నియమించారు. ఫిషరీస్ కమిషనర్గా బి గోపికి అదనపు బాధ్యతలు అప్పగించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఏ నిర్మలాకాంతి వెస్లీకి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఆమె ప్రస్తుతం మహిళా ఆర్థిక సంస్థ ఎండీగా కూడా కొనసాగుతున్నారు. ఎస్సీ ఎస్టీ గురుకులాలు కార్యదర్శిగా కె సీతాలక్ష్మిని నియమించారు. నికోలస్ గతంలో గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకుడిగా పనిచేసినప్పుడు గురుకుల నియామక బోర్డు కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించారు. ఇక ఆ సమయంలో గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పర్యవేక్షించిన అనుభవం ఉంది. ఇటీవల ఐఏఎస్గా పదోన్నతులు పొంది వెయిటింగ్లో ఉన్న సీతాలక్ష్మి ఫణీంద్రారెడ్డిలకు పోస్టింగ్లు ఇచ్చింది. IFS అధికారి విఎస్ఎన్వి ప్రసాద్ పౌర సరఫరాల సంచాలకునిగా నియమితులయ్యారు. తెలంగాణలో 9 మంది IAS అధికారులను, ఒక IFS అధికారిని ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కమిషనర్గా బదిలీ చేశారు. ఇక ఆ స్థానంలో ఎస్సీ గురుకుల విద్యాలయ కార్యదర్శి నవీన్ నికోలస్ను నియమించింది. బీసీ సంక్షేమ శాఖ కమిషనర్గా బి బాలా మాయాదేవిని నియమించారు. సమాచార శాఖ ప్రత్యేక కమిషనర్గా ఎం హనుమంతరావును, ఉద్యానవన డైరెక్టర్గా కె అశోక్ రెడ్డిని నియమించారు. ఫిషరీస్ కమిషనర్గా బి గోపికి అదనపు బాధ్యతలు అప్పగించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఏ నిర్మలాకాంతి వెస్లీకి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఆమె ప్రస్తుతం మహిళా ఆర్థిక సంస్థ ఎండీగా కూడా కొనసాగుతున్నారు. ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి కె సీతాలక్ష్మిని నియమించారు. నికోలస్ గతంలో గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకుడిగా పనిచేసినప్పుడు గురుకుల నియామక బోర్డు కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించారు. ఇక ఆ సమయంలో గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పర్యవేక్షించిన అనుభవం ఉంది. ఇటీవలే ఐఏఎస్గా పదోన్నతులు పొంది వెయిటింగ్లో ఉన్న సీతాలక్ష్మి ఫణీంద్రారెడ్డిలకు పోస్టింగ్లు ఇచ్చింది. IFS అధికారి విఎస్ఎన్వి ప్రసాద్ పౌర సరఫరాల సంచాలకుడిగా నియమితులయ్యారు.